భయపడవద్దు. ఒక మంచి మాట చెప్పాడు దేవుడు. పన్నెండవ వచనం, తొంభై ఏడవ కీర్తన పన్నెండవ వచనంలో దేవుడు ఒక మంచి మాట నీతోనే చెప్తున్నాడు. చూడండి, దుఃఖిస్తున్నావు, ఇంకా దుఃఖించొద్దు. నీ దుఃఖ దినములు సమాప్తములు త్వరలోనే అవుతున్నాయి, నువ్వు భయపడవద్దు. నీ జీవితంలో దేవుడు నీ దుఃఖ దినాలు తీసేసి నీకు మంచి రోజులు ఇవ్వబోతున్నాడు. నువ్వు ధైర్యంగా ఉండు, నువ్వు భయపడవద్దు, నువ్వు దుఃఖించదు. ఇంకా నమ్ము, యథార్థంగా ఉండు, నీ యథార్థతను వదలొద్దు, నీ నీతిని వదలొద్దు, నీ మంచితనాన్ని వదలొద్దు. దేవుడు చేసే కార్యము చూడబోతున్నావు. దేవుడు నిన్ను తల ఎత్తబోతున్నాడు, నిన్ను నిలబెడుతున్నాడు, నిన్ను గొప్పగా దేవుడు చేయబోతున్నాడు. నీవు ఇంకా కన్నీళ్లు కార్చవు, నువ్వు దుఃఖించవు. దేవుడు చెప్తున్నాడు, ఆనందము నీకోసం విత్తాడు. ఆనందం, ఒక విత్తనం విత్తితే ఎన్నో ఫలాలు వస్తాయి. ఒక ఆనందం అనే విత్తనము నీ జీవితంలో దేవుడు నీ కొరకు విత్తాడు.